స్తోత్రం నాయన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, కృపగల దేవ, నీకే స్తుతులు స్తోత్రాలయ వందనాలు ప్రభు. ఈ సమయమందు ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. నైనా తండ్రి ప్రభు, ఎవరైతే నేను వారి యొక్క సమస్యల బట్టి నేను వేదన చెందుతున్నారో, కలత చెందుతున్నారో, ఆందోళన చెందుతున్నారో ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క చింత యావత్తును తీర్చండి ప్రభువ. నీ భారం యెహోవా మీద మోపము, నీ ఉద్దేశం సఫలపరుస్తానన్న రీతిగా ఆపత్కాలమందు నీవు నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తానన్న రీతిగా నాయనా తండ్రి ప్రభ, ఏ బిడ్డ అయితే వారి యొక్క సమస్యలు బట్టి నీకు మొరపెడుచున్నారో వారికి ఉత్తరం దయచేయమని అడుగుచున్నాను తండ్రి. వారి యొక్క ప్రార్థన విన్నపములు నీ పాద సన్నిధి చేర్చుకొని నన్ను వారికి ఉన్న ప్రతి అవసరతను తీర్చి నన్ను నీ నామం మహిమార్థంగా నన్ను తండ్రి బిడ్డలు నన్ను నేను మహింపరచుటకు నీ కృపను ప్రతి ఒక్క బిడ్డ పట్ల జరిగించమని అడుగుచున్నాను తండ్రి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారికి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచిన, గృహం లేని వారు గృహం దయచిన, గృహం కట్టుకున్న వారు నాన్న తండ్రి ప్రభ నాన్న తన యొక్క నాన్న కట్టుకోవడానికి నాన్న కావలసిన ద్రవ్యం నాన్న తండ్రి ప్రభ అప్పు చేసి తెచ్చిన దాన్ని బట్టి నాన్న తండ్రి ప్రభ ప్రార్థన చేస్తున్నాను తండ్రి. వారి యొక్క రుణ భారాల నుంచి కూడా విడుదల దయచేసయ్యా. జాబ్ లేని వారికి జాబును దయచేయండి, జాబ్ చేస్తున్న ప్రమోషన్లు దయచేయండి. అలాగే నేను వ్యవసాయం చేసుకున్న బిడ్డలకి నా తండ్రి రెక్కలకు మంచి ఆరోగ్యం ఇచ్చి వారు చేసిన రెక్కల కష్టార్జితాన్ని దీవించండి, ఆశీర్వదించండి. వ్యాపారం చేసుకున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి యొక్క వ్యాపారాన్ని దీవించండి. అలాగే రియల్ ఎస్టేట్లు నాన్న తండ్రి ప్రభ జీవనోపాధి కోసం నాన్న తండ్రి ప్రభ ఇతర దేశాలకు వెళ్తున్న బిడ్డలను వారి యొక్క రెక్కల కష్టార్జితను కూడా దీవించండి. చేపల చెరువులు, రేలు చెరువులు చేస్తున్న బిడ్డలకి నాన్న తండ్రి నీ ఆశీర్వాదం ఉంచండి ప్రభు. నీకే స్తుతులు స్తోత్రాలయ. చిరు వ్యాపారం చేసుకున్న బిడ్డలకి నాన్న తండ్రి వారి యొక్క వ్యాపారాన్ని దీవించండి. చేతి పని చేసుకున్న వారికి వారి యొక్క చేతుల రెక్కల కష్టార్జితాన్ని దీవించు ప్రభు, ఆశీర్వదించు ప్రభు. అలాగే నాన్న తండ్రి ప్రభు నన్ను వివాహం కోసం ఎదురు చూసిన ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని పరిశుద్ధ వివాహం జరగడానికి నీ కృపను దయచేయండి. వివాహం అయిన వారికి గర్భఫలం దయచేయండి, గర్భఫలం లేని వారికి నన్ను తండ్రి ప్రభ నీవే నన్ను తండ్రి ప్రభ శ్రేష్టమైన బహుమానం దయచేసయ్యా. అలాగే తల్లి బిడ్డలు నన్ను తండ్రి ప్రభ బిడ్డలు ఇచ్చిన వారికి తల్లి బిడ్డలకు సంపూర్ణ ఆరోగ్యం దయచేసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలు. యవనస్తుల చుట్టూ కంచె కాంచను, ముఖ్యంగా రక్షణ లేని వారిని రక్షించుకొని రక్షింపబడిన వారిని మరింతగా ఆత్మీయతలో ఎదగడానికి నాన్న తండ్రి ప్రభు నీకు మహిమార్థంగా జీవించడానికి సహాయం దయచేయండి. అనేక నాన్న తండ్రి ప్రభు సువార్తికులు లేపండి ప్రభు. అనేక సంఘాలు కట్టబట్టాన్ని కృపను దయచేయండి. దైవ సేవకులను దీవించిన వారు చేసిన సేవ పరిచర్య అంతటిని దీవించండి. వారికి సంపూర్ణ ఆరోగ్యం దయచేసి ఇంకా అనేక ఆత్మలు రక్షింపబట్టడానికి అనేక సువార్తికులు నన్ను తండ్రి ప్రభు వారు నన్ను తండ్రి ప్రభ నీ కొరకు నన్ను తండ్రి నన్ను తయారు చేయడానికి, అలాగే నన్ను తండ్రి ప్రభ అనేక సంఘాలు కట్టబట్టానికి కూడా అనేక ఆత్మలు రక్షింపబట్టానికి కూడా నీ కృపను ప్రతి ఒక్క బిడ్డకి దయచేయమని యేసుక్రీస్తు పుణ్యనామములో అడిగి పెట్టుకున్నాం తండ్రి, ఆమేన్.